Hi friends, welcome back to my channel. ఈరోజు ఉన్నటువంటి న్యూస్ అప్డేట్స్ పరిశీలిద్దాం. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. మన ఛానల్లో ఎప్పటికప్పుడు జాబ్ అప్డేట్స్, వివిధ న్యూస్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. అందుకే కాకుండా గ్రూప్స్కి సంబంధించిన క్లాసెస్తో పాటు వాటికి సంబంధించిన పీడిఎఫ్స్ కూడా అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. సో మరి వీడియోను చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ఎన్నో అప్డేట్స్ ఈరోజు కవర్ కావడం జరిగింది. ముందుగా మనకు జీపీఓ ఎగ్జామ్స్కి సంబంధించి అప్డేట్ ఇవ్వడం జరిగింది. పూర్వపు విఆర్ఓ విఆర్ఏలకు జీపీఓ నియామకానికి సంబంధించి పరీక్ష ద్వారా నియామకం జరుపుతారని వార్త ఇవ్వడం జరిగింది. చూద్దాం. విఆర్ఓ విఆర్ఏలకు జీపీఓ పరీక్ష. గ్రామ పరిపాలనాధికారుల పోస్టుల కోసం పూర్వపు విఆర్ఓ విఆర్ఏలకు పరీక్ష నిర్వహించే దిశలోనే ప్రభుత్వం ముందుకెళ్తోంది. ఈ మేరకు వచ్చే నెల రెండో వారంలో పరీక్ష నిర్వహించాలని, ఈ పరీక్ష నిర్వహణ బాధ్యతలను టీజీపీఎస్సీకి అప్పగించాలని నిర్ణయం తీసుకున్నట్టు తెలిసింది. అన్ని జిల్లా కేంద్రాల్లో ఈ పరీక్ష నిర్వహించాలని, ఇందుకు అవసరమైనటువంటి భవనాలను గుర్తించాలని జిల్లా కలెక్టర్లను ప్రభుత్వం ఆదేశించినట్టు సమాచారం. కాగా రెవెన్యూలోకి వచ్చి జీపీఓలుగా బాధ్యతలు నిర్వహించేందుకు పూర్వపు విఆర్ఓలు మరియు విఆర్ఏల నుంచి అడిగినటువంటి ఆసక్తి వ్యక్తీకరణ గడువు, మరి ఆప్షన్స్ ఇచ్చే గడువు శనివారంతో ముగియనుంది. ఇక నెక్స్ట్ చూస్తే మే 10న జీపీఓ పోస్టుల కోసం పరీక్షలు అంటూ నమస్తే మన తెలంగాణలో ఇవ్వడం జరిగింది. జీపీఓ పోస్టుల దరఖాస్తుకు నేడు ఆఖరి తేదీగా ప్రభుత్వం గడువు విధించింది. నేటితో దరఖాస్తుల స్వీకరణ అనంతరం ప్రభుత్వం దరఖాస్తుదారులకు పరీక్షల ద్వారా వాటిని ఎంపిక చేయనున్నట్టుగా తెలిసింది. ఇప్పటికే ఈ పోస్టుల కోసం భారీగా దరఖాస్తులు వచ్చాయి. దీంతో టీజీపీఎస్సీ ద్వారా జీపీఓ పోస్టుల కోసం రాత పరీక్ష నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించినట్టుగా సమాచారం. ఈ జీపీఓల ఎంపిక కోసం ఇప్పటికే 6,000 పైచిలకు పూర్వపు విఆర్ఓ విఆర్ఏలు దరఖాస్తు చేసుకోవడంతో పాటు ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. వీరితో పాటు మరికొంతమందికి ఈ పోస్ట్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. అందులో భాగంగా ఈ పోస్ట్ ఎంపిక కోసం పరీక్షలు నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించినట్టుగా తెలిసింది. గత ప్రభుత్వ వైఫల్యాలను దృష్టిలో ఉంచుకొని పరీక్ష నిర్వహణకు టీజీపీఎస్సీకి ఇప్పటికే ముమ్మర ఏర్పాట్లు చేస్తోంది. ఈ పరీక్షలకు సంబంధించిన పనులు ప్రారంభించాలని, అనుకూల భవనాలను గుర్తించాలని ఇప్పటికే అధికారులకు ఆదేశాలు అందడంతో మే 10న రాష్ట్ర వ్యాప్తంగా ఈ పరీక్షలు నిర్వహించనున్నట్టుగా తెలిసింది. ఆయా జిల్లా కేంద్రాల్లో పరీక్ష కేంద్రాల ఏర్పాటుకు అధికారులు సమాయత్తమవుతున్నారంటూ వార్త ఇవ్వడం జరిగింది. ఇక జీపీఓ నియామక ప్రక్రియ వేగవంతం. వచ్చే నెలలోనే విఆర్ఓలు విఆర్ఏలకు పరీక్ష, టీజీపీఎస్సీకి బాధ్యతలు అప్పగింత అంటూ మరి దిశ పేపర్లో ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో గ్రామీణ రెవెన్యూ వ్యవస్థను ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. భూభారతి విఆర్ఓ భూభారతి ROR 2025 చట్టంలో పేర్కొన్నట్టుగా విలేజ్ అడ్మినిస్ట్రేషన్ తప్పనిసరి. అందుకే గ్రామ పరిపాలనా అధికారుల ఎంపిక ప్రక్రియను వేగవంతం చేశారు. పూర్వపు విఆర్ఓ, విఆర్ఏలకు పరీక్ష నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. పరీక్ష నిర్వహణ కూడా పారదర్శకంగా ఉండాలని టీజీపీఎస్సీకి బాధ్యతలు అప్పగించినట్టు సమాచారం. ప్రతి జిల్లా కేంద్రంలోనూ పరీక్ష కేంద్రం, ఇప్పుడు ఉన్నటువంటి నూతన జిల్లా కేంద్రాలన్నింటిలో పరీక్ష కేంద్రాలు ఉండే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. ఇందుకు అనుకూలంగా ఉండే భవనాలను కూడా గుర్తించాలని మరి కలెక్టర్లకు ఆదేశాలు అందాయి. వచ్చే నెల 10వ తేదీన పరీక్ష నిర్వహించే ఛాన్స్ ఉంది. అయితే తేదీల నిర్ణయాన్ని టీజీపీఎస్సీకే వదిలేశారు. మే తొలి వారంలో జీపీఓ ఎంపికకు పరీక్ష అంటూ మరి ఆంధ్రజ్యోతిలో రావడం జరిగింది. ఇక 60లో టీనేజర్లతో పోటీ, ఇంజనీరింగ్, ఫార్మసీ చదివేందుకు వృద్ధుల ఆసక్తి, ఎప్సెట్ పరీక్షకు అనుమతించిన జేఎన్టీయూ. ఎప్సెట్కు 3.06 లక్షల దరఖాస్తులు, ఈ నెల 29 నుంచి పరీక్షలు ప్రారంభం. 60 ఏళ్ల వయసులోనూ మాకేం తక్కువ అంటూ టీనేజర్లతో పోటీ పడుతున్నారు కొందరు వృద్ధులు. అత్యంత క్లిష్టమైన ఇంజనీరింగ్, ఫార్మసీ కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించే ఎప్సెట్కు 56, 58 ఏళ్ల వయసు వారు కూడా దరఖాస్తు చేశారు. 56 ఇయర్స్ గల పెద్ద ఆయన ఇంజనీరింగ్కు, 58 ఏళ్లున్న మరో పెద్ద ఆయన అగ్రికల్చర్ అండ్ ఫార్మసీ విభాగానికి దరఖాస్తు చేశారు. ఎప్సెట్ దరఖాస్తుకు స్వీకరణ గడువు గురువారంతో ముగిసింది. ఎప్సెట్కు 3.06 లక్షల దరఖాస్తులు వచ్చాయి. ఇంజనీరింగ్కు 2.20 లక్షలు, అగ్రికల్చర్ అండ్ ఫార్మసీకి 86,000. రెండు పేపర్లు రాసేందుకు 254 మంది చొప్పున విద్యార్థులు దరఖాస్తు చేసుకున్నారంటూ మరి ఈ నెల 29 నుంచి పరీక్షలు నిర్వహించనున్నారంటూ వెబ్సైట్కి సంబంధించిన వార్త మనకు నమస్తే తెలంగాణలో రావడం జరిగింది. ఇక సోషల్ మీడియాలో పోస్టులపై తస్మాత్ జాగ్రత్త. సివిల్స్ 2024 విజేతలకు లాల్ బహదూర్ శాస్త్రి అకాడమీ మార్గదర్శకాలు, గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది. ఆ సివిల్స్ విజేతలకు, సివిల్ సర్వెంట్స్ అత్యున్నత హోదా గల ఈ పోస్టులకు సమాజంలో చాలా గౌరవం ఉంటుంది. మరి ఎంతో సవాళ్లతో కూడిన ఈ ఉద్యోగాలకు వచ్చేవారు ఎంతో అంతే బాధ్యతగా మెలగాలని సివిల్ సర్వెంట్స్కి శిక్షణ ఇచ్చేటువంటి మసూరిలోని లాల్ బహదూర్ శాస్త్రి నేషనల్ అకాడమీ తాజాగా మార్గదర్శకాలు జారీ చేసింది. భవిష్యత్తులో సర్వీస్ పై ప్రభావం చూపే సోషల్ మీడియాలో పోస్టుల విషయంలో జాగ్రత్తగా ఉండాలని, బహుమతుల స్వీకరణ, ఉచిత ప్రచారం పైన అప్రమత్తంగా ఉండాలని దిశానిర్దేశం చేసింది. సివిల్ సర్వెంట్గా మీరు ఆదర్శంగా ఉండాలని ప్రజలు భావిస్తుంటారు. ప్రభుత్వ వ్యవస్థలో మీరు భవిష్యత్తులో ఉన్నత స్థానాలకు చేరుకొని సేవలు అందించాల్సి ఉంటుంది. మీ గత వ్యవహార శైలి భవిష్యత్తులో మీ ప్రవర్తన, వ్యక్తిత్వాన్ని ప్రతిబింబిస్తాయి. మొత్తానికి మరి గైడ్లైన్స్ సివిల్ సర్వీస్ సర్వెంట్స్కు ట్రైనింగ్లో భాగంగా వారు ఉండాల్సిన జాబ్లో నిర్వహించాల్సినటువంటి ప్రవర్తనకు సంబంధించిన గైడ్ లైన్స్ను వారు అందించడం జరిగిందంటూ ఇక్కడ వార్త రావడం జరిగింది. ఇక డిఎస్సి 2003 ఉపాధ్యాయులకు పాత పింఛను విధానం వర్తించేలా చూస్తాం, ఎమ్మెల్సీ శ్రీపాల్ రెడ్డి. రాష్ట్రంలో 2003 డిఎస్సి ద్వారా నియమితులైనటువంటి ఉపాధ్యాయులకు వచ్చే 2-3 నెలల్లో పాత పింఛను విధానం వర్తింపజేస్తామని ఎమ్మెల్సీ పింగిలి శ్రీపాల్ రెడ్డి తెలిపారు. హైదరాబాద్లోని పిఆర్యూటీఎస్ కార్యాలయంలో శుక్రవారం జరిగిన 2003 డిఎస్సి టీచర్ల సమావేశంలో ఆయన మాట్లాడారు. పాత పింఛను విధానం వర్తింపజేయాలని ఇటీవల సీఎం రేవంత్ రెడ్డికి వినతి పత్రం అందజేశామని వివరించారు. ఇక నెక్స్ట్ చూసినట్టయితే ఏపీపీఎస్సి మెయిన్స్ షెడ్యూల్ మార్చాలి, సీఎంకు ఈశ్వరయ్య లేఖ. మే మొదటి వారంలో జరగనున్న ఏపీపీఎస్సి మెయిన్స్ పరీక్షల షెడ్యూల్ను మార్చాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు, ఆంధ్రప్రదేశ్ పేరెంట్స్ అసోసియేషన్ అధ్యక్షులు జి ఈశ్వరయ్య రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ మేరకు సీఎం చంద్రబాబు శుక్రవారం ఆయన ఒక లేఖ రాశారు. ఏపీపీఎస్సీ కార్యదర్శి పి రాజబాబు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్కు వాటి ప్రతులను పంపారు. యూపీఎస్సీ సివిల్ సర్వీసెస్ పరీక్షకు సిద్ధమవుతున్న అభ్యర్థులపై విద్యాపరమైన భావోద్వేగ ఒత్తిడిని ప్రభుత్వం దృష్టిలో ఉంచుకోవాలన్నారు. అధికారిక యూపీఎస్సీ క్యాలెండర్ ప్రకారం ప్రిలిమినరీ మే 25న, మెయిన్స్ పరీక్ష ఆగస్టు చివరి వారంలో నిర్వహిస్తారని తెలిపారు. ఏపీపీఎస్సీ గ్రూప్ 1 మెయిన్స్ కోసం సిద్ధమవుతున్న అభ్యర్థులు చాలామంది సివిల్ సర్వీసెస్ పరీక్షపై దృష్టి పెడతారన్నారు. ఈ సమయంలో ఏపీపీఎస్సీ మెయిన్స్కు యూపీఎస్సీ ప్రిలిమ్స్కు మధ్య 15 రోజుల వ్యత్యాసం ఉందన్నారు. ఈ రెండు పరీక్షలకు సిలబస్ విభిన్నంగా ఉంటుందని, ఇప్పుడు మే 15న ఇప్పుడు యూపీఎస్సీ మే 25th రోజు యూపీఎస్సీ ప్రిలిమ్స్ ఉంది. అదేవిధంగా మేలో మరి మే మొదటి వారం నుంచి మనకు ఏపీ మెయిన్స్, గ్రూప్ 1 మెయిన్స్ జరుగుతున్నాయి. మరి రెండు కూడా చాలామంది అభ్యర్థులు అటు సివిల్స్ ఇటు ఏపీపీఎస్సీ గ్రూప్ 1 మెయిన్స్ ప్రిపేర్ అవుతుంటారు. కాబట్టి ఇక్కడ మెయిన్స్ ప్యాటర్న్ వేరు, అక్కడ ప్రిలిమ్స్ ప్యాటర్న్ వేరు. కాబట్టి మరి గ్రూప్ 1 మెయిన్స్ను అక్టోబర్కు పోస్ట్ పోన్ చేస్తే వీళ్ళు సివిల్స్ ప్రిలిమ్స్ మెయిన్స్ రాసిన తర్వాత మళ్ళీ గ్రూప్ 1 మెయిన్స్కు ప్రిపేర్ అయ్యే అవకాశం ఉంటుందని మరి చాలా మంచి వాళ్ళు అడిగిన దాంట్లో కూడా న్యాయం ఉంది. ఎందుకంటే సివిల్స్ ప్రిపేర్ అవుతుంటారు కాబట్టి మరి సివిల్స్కు సంబంధించిన ప్రిలిమ్స్, గ్రూప్ 1కు సంబంధించిన మెయిన్స్ ఒకేసారి ఉంటే వారు రాయడం కష్టం కాబట్టి ఆ వార్త ఇవ్వడం జరిగింది. కామన్ ఎంట్రన్స్ల లీకేజీలు, ఒత్తిడిని తట్టుకోలేకనే విద్యార్థుల ఆత్మహత్యలు. దేశంలోనూ అలాగే రాష్ట్రంలోనూ నిర్వహిస్తున్న కామన్ ఎంట్రన్స్ టెస్ట్ల లీకేజీ ఇక్కడ ఏంటంటే వివిధ వివిధ రకాలైనటువంటి ఎంసెట్ కానీ, జేఈ కానీ, నీట్ ఎగ్జామ్స్ కానీ ఈ నిర్వహించేటువంటి ఎప్సెట్ నిర్వహించే ఇక్కడ జేఎన్టీయూ అయితేనేమి, అదేవిధంగా జేడబ్ల్యూఈ, అదేవిధంగా నీట్ ఎగ్జామ్ నిర్వహించే నీట్ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ అయితేనేమి పలుసార్లు పేపర్ లీకేజీ కావడం లేదా తప్పుడు questions, out of syllabus questions రావడం, తప్పుడు క్వశ్చన్స్ రావడం వల్ల లక్షలాది మంది విద్యార్థులు ప్రిపేర్ అవుతుంటారు. వారి ఒత్తిడిని తట్టుకోలేక మళ్ళీ మళ్ళీ ఎగ్జామ్స్ రాయడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఒత్తిడిని తట్టుకోలేకుండా ఆత్మహత్యలకు చేసుకుంటున్నారని ఈ వార్త యొక్క సారాంశంగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక జిల్లా ఇంటర్ విద్యాధికారి పోస్టులను భర్తీ చేయండి, ఎస్టీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు సైదులు. ఇంటర్ విద్యా సంస్థల్లో ప్రమాణాలు పెంచేందుకు జిల్లా ఇంటర్ విద్యాధికారి పోస్టులను భర్తీ చేయాలని ఎస్టీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు దేవరకొండ సైదులు విజ్ఞప్తి చేశారు. ఇంటర్ వృత్తి విద్యా కాంట్రాక్ట్ అధ్యాపకులతో కలిసి ఆయన శుక్రవారం బోర్డు కార్యదర్శి కృష్ణ ఆదిత్యను కలిశారు. ఇక తెలంగాణలోనే డిఏలు పెండింగ్ పరిష్కరించుకుంటే జూన్ 9న మహాధర్నా, టీజేఎస్సీ చైర్మన్ జగదీష్, ప్రధాన కార్యదర్శి ఏలూరి వెల్లడి. దేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులకు 5 డిఏలు పెండింగ్లో ఉన్నాయని, వివిధ రకాల 57 సమస్యలు అపరిష్కృతంగా ఉన్నాయని టీజేఎస్సీ చైర్మన్ మారం జగదీష్, ప్రధాన కార్యదర్శి ఏలూరు శ్రీనివాసరావు అన్నారు. ఆ సమస్యలు పరిష్కరించకుంటే జూన్ 9న మహాధర్నా నిరసన కార్యక్రమాలు చేపడతామని స్పష్టం చేశారు. ఇక వారసుల కోసం రోగుల వేషం, వెటర్నరీ శాఖలో మెడికల్లీ అన్ఫిట్ స్కామ్, తమ పిల్లల ఉద్యోగాల కోసం తండ్రుల నిర్వాకం. ఉమ్మడి కరీంనగర్ జిల్లా కేంద్రంగా మెడికల్ కుంభకోణం వెలుగు చూసింది. నకిలీ మెడికల్ సర్టిఫికెట్ చూపించి ఇక తాము పని చేయలేమంటూ తమ వారసులకు ఉద్యోగాలు ఇప్పిద్దామనుకున్న ఇద్దరు వెటర్నరీ శాఖ ఉద్యోగుల గుట్టును అధికారులు రట్టు చేయడంతో ఈ స్కామ్ బయటపడింది. ఈ స్కామ్ లోతుపాతులను కనిపెట్టేందుకు పోలీసులు కూపీలాగుతున్నారు. సిరిసిల్ల, కరీంనగర్ జిల్లాతో పాటు ఇతర జిల్లాల్లోనూ అక్రమ వారసత్వాల నియామకాల ర్యాకెట్ సాగినట్టు అనుమానాలు వ్యక్తం చేస్తూ వెటర్నరీ శాఖ అధికారులను సిఐడికి లేఖ రాశారు. దీంతో సిఐడి కూడా రంగంలోకి దిగినట్టు తెలిసింది. వారు రిటైర్మెంట్ దగ్గర ఉన్న వాళ్ళు ఇక ఏదో మెడికల్ సర్టిఫికేట్ చూపించి ఇక మేము జాబ్లు ఏం చేయలేము అని తమ పిల్లలకు జాబ్లు వచ్చే విధంగా ప్లాన్ చేశారని ఆ వార్త బయటకు రావడం జరిగింది. రేపు మోడల్ స్కూల్ ప్రవేశ పరీక్ష 40,332 మంది దరఖాస్తులు. రాష్ట్రంలో మోడల్ స్కూల్స్లో అడ్మిషన్ల కోసం నిర్వహించే మోడల్ స్కూల్ అడ్మిషన్ టెస్ట్ ఆదివారం నిర్వహించనున్నారు. ఇందుకు సంబంధించిన హాల్ టికెట్లు సోమవారం నుంచే విద్యార్థులకు అందుబాటులోకి తెచ్చినట్టు అధికారులు తెలిపారు. మోడల్ స్కూల్స్లో 25-26 అకాడమిక్ ఇయర్కు 6వ తరగతి చేరే వారికి ఆదివారం ఉదయం 10 గంటల నుంచి 12 గంటల వరకు పరీక్ష నిర్వహిస్తారు. ఇందుకోసం 23,945 మంది దరఖాస్తు చేసుకున్నట్టు, అదేవిధంగా 7వ తరగతి నుంచి 10వ తరగతి వరకు మిగిలిన సీట్లలో ప్రవేశాల కోసం 27న మధ్యాహ్నం 2 గంటల నుంచి 4 గంటల వరకు పరీక్ష నిర్వహించనున్నట్టు తెలపడం జరిగింది. రేపు model school admission test attend కానున్న 40,000 మంది పైగా విద్యార్థులు అంటూ ఇవ్వడం జరిగింది. మోడల్ స్కూల్స్లో 6వ నుంచి 10వ తరగతి వరకు ప్రవేశానికి నిర్వహించే ఎగ్జామ్కి సంబంధించి రేపు ఎగ్జామ్ ఉంది. దాదాపు 40,000 మంది విద్యార్థులు హాజరు కానున్నట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక టీజీఆర్జేసీ సెట్కు ఈ 74,614 అప్లికేషన్లు ముగించిన దరఖాస్తు గడువు. తెలంగాణ గురుకుల విద్యాలయాల సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించే 35 జూనియర్ కాలేజీల్లో వచ్చే విద్యా సంవత్సరానికి ఫస్ట్ ఇయర్లో అడ్మిషన్లు నిర్వహించే టీజీఆర్జేసీ సెట్ దరఖాస్తు గడువు ముగిసింది. మొత్తం 74,614 మంది అప్లై చేసుకున్నారని సంస్థ కార్యదర్శి సిహెచ్ రమణ కుమార్ తెలిపారు. కాలేజీలో ఇంగ్లీష్ మీడియంలో బైపీసీ, ఎంపీసీ, ఎంఈసీ తదితర గ్రూపుల్లో సీట్లను భర్తీ చేస్తామని వెల్లడించారు. ఇక తెలుగు స్థానంలో సంస్కృతంపై ఇంటర్ బోర్డు యూటర్న్, సాహితీవేత్తల విమర్శలతో వెనక్కి తగ్గిన బోర్డు. తెలుగు పట్ల అపార గౌరవం, అభిమానం. 10 సంస్కృత పోస్టుల భర్తీ కోసమే వివరాలు అడిగాం. సంస్కృతాన్ని ప్రోత్సహించే ఉద్దేశం లేదు ఆర్జేడీ. తప్పుడు సమాచారంతో జయప్రదాబాయి ప్రకటన. ఇంటర్మీడియట్ బోర్డులో ద్వితీయ భాషగా తెలుగు స్థానంలో సంస్కృతాన్ని తీసుకురావాలని ప్రయత్నించిన ఇంటర్ బోర్డు ఆంధ్రజ్యోతి వరుస కథనాలపై ఎట్టకేలకు స్పందించింది. తెలుగు భాషావేత్తలు, సాహితీవేత్తల విమర్శలతో యూటర్న్ తీసుకుంది. తెలుగు భాష పట్ల అపార గౌరవం, అభిమానం ఉన్నాయని, రాష్ట్ర అధికార భాష అయిన తెలుగును నిలబెట్టుకునేందుకు తమ వంతు ప్రయత్నం తప్పకుండా చేస్తామని ప్రకటించింది. అయితే Warangal region joint director RJD హోదాలో జయప్రదాబాయి నిబంధనలకు వ్యతిరేకంగా ఇష్టానుసారంగా జారీ చేసిన ఉత్తర్వుల విషయాన్ని ప్రస్తావించిన ఆంధ్రజ్యోతిపై తప్పుడు ఆరోపణలు చేస్తూ అసత్య వివరణ ఇచ్చారు. తెలుగుకు ద్రోహం జయప్రదంగా సంస్కృతం శీర్షికతో శుక్రవారం ఆంధ్రజ్యోతి కథనంలో ప్రచురితమైన విషయం తెలిసిందే. మరి ఆమె ఈ కథనానికి తప్పుడుగా, ఆ కథనం తప్పని తప్పుడు సమాచారం. యాక్చువల్ ప్రభుత్వం ఏం చేసిందంటే తెలంగాణ వ్యాప్తంగా ఎన్ని కాలేజీల్లో సంస్కృతం అమలు చేస్తుర్రు, ప్లస్ ఈ మధ్య ఒక 10 మంది సంస్కృతంలో జూనియర్ లెక్చరర్స్ టీజీపీఎస్సీ ద్వారా సెలెక్ట్ అయ్యారు. వాళ్ళు ఎక్కడెక్కడ అపాయింట్ చేయాలన్న విషయానికి సంబంధించి ఈ తెలంగాణ వ్యాప్తంగా ఏ ఏ కాలేజీలో సంస్కృతం బోధిస్తుర్రో తెలుసుకోవాలని వాళ్ళు ఆర్జేడీకి తెలుపగా, ఆర్జేడీ గారు ఏం చేశారంటే రాష్ట్రంలో ఉన్న అన్ని ఇంటర్మీడియట్ కాలేజీలో సంస్కృతం అమలు చేయాలంటూ ఆమె తప్పుడు జీవో జారీ చేసిందని, తప్పుడు ఉత్తర్వును జారీ చేసిందని వార్త రావడం జరిగింది. ఇక ఎస్సీ గురుకుల అడ్మిషన్ల ప్రారంభం. తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ ఆధ్వర్యంలో 239 గురుకుల కాలేజీలో 2025-26 academic year inter first year అడ్మిషన్ల ప్రక్రియ ప్రారంభమైంది. సొసైటీ కార్యదర్శి అలుగు వర్షిని శుక్రవారం ప్రకటనలో వెల్లడించారు. గురుకుల కాలేజీలో ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ, సిఈసితో పాటు పలు వృత్తి విద్యా కోర్సులు అందుబాటులో ఉన్నాయని వెల్లడించారు.
నీట్ పేపర్ లీకేజ్ కేసులో ప్రధాన నిందితుడు అరెస్టు, మరింత మంది వ్యక్తుల పేర్లు బయటపడే అవకాశం. వైద్య విద్యా కోర్సులో ప్రవేశాలకు నిర్వహించిన నీట్ యూజీ ప్రవేశ పరీక్ష 2024లో ప్రశ్నపత్రం లీకేజీ వ్యవహారం తీవ్ర దుమారం రేపిన సంగతి తెలిసిందే. తాజాగా ఈ కేసుకు సంబంధించిన ప్రధాన నిందితుడైన సంజీవ్ కుమార్ సింగ్ అలియాస్ సంజీవ్ ముఖియాను ఆర్థిక నేర విభాగం బృందం అరెస్ట్ చేసింది. గురువారం రాత్రి అతడిని పాట్నాలో అరెస్ట్ చేశామని ఈఓయు అధికారి నయ్యర్ హుస్సేన్ ఖాన్ వెల్లడించారు. పరారీలో ఉన్న సంజీవ్పై ఇటీవల బీహార్ ప్రభుత్వం 3 లక్షల నజరానా ప్రకటించింది. ఇక ఇంటర్మీడియట్కి సంబంధించి తప్పులకు సంబంధించిన ప్రధాన వార్త చూడండి. ఒక పేపర్కు బదులు మరొక ప్రశ్నపత్రం. ఇంటర్ పరీక్షలో ఘోర తప్పిదం. ఓల్డ్ వర్షన్కు బదులు న్యూ వర్షన్ ప్రశ్నపత్రం ఇచ్చిన వైనం. 8 మంది విద్యార్థుల ఫలితాలు నిలిపివేత. ఏమైందంటే ఇటీవల ఇంటర్మీడియట్లో ఇంగ్లీష్లో కూడా ప్రాక్టికల్స్ ప్రవేశపెట్టడం జరిగింది. ఇంగ్లీష్లో 80 marks written test, 20 marks practicals. ఏది కొత్త విద్యార్థులకు. అయితే గతంలో ఫెయిల్ అయిన విద్యార్థులకు ఓల్డ్ వర్షనే ఉంటుంది, ఏది 100 మార్క్స్ రిటర్న్ టెస్టే ఉంటుంది. అయితే గతంలో ఫెయిల్ అయిన విద్యార్థులు 10 మంది ఒక సెంటర్లో ఎగ్జామ్ రాస్తే వాళ్ళకు ఓల్డ్ వర్షన్ 100 మార్క్స్ పేపర్ ఇవ్వకుండా న్యూ వర్షన్కి సంబంధించి 80 మార్క్స్ పేపర్ ఇవ్వడం జరిగింది. సో వాళ్ళ పేపర్లు దిద్దడం జరిగింది, అన్నీ అయిపోయినాయి. ఇప్పటి వరకు వాళ్ళకు ఇప్పుడు గుర్తించారు, అరే వాళ్ళకు 100 మార్క్స్ సంబంధించిన పేపర్ ఓల్డ్ వర్షన్ ఇవ్వకుండా న్యూ వర్షన్ ఇచ్చాము. ఇప్పుడు మరి ఆ మార్కులు 80 మార్కులకి వేయాలా 100 మార్కులకి వేయాలా అనేది మరి ఇంటర్మీడియట్ బోర్డు తేల్చుకోలేకపోతుంది. మరి రెండు ఇంటర్మీడియట్ కార్యదర్శి కృష్ణాదిత్య దృష్టికి తీసుకెళ్ళగా 2-3 రోజుల్లో సమస్యను పరిష్కరించే ప్రయత్నం చేస్తామని ఆయన చెప్పడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇప్పుడు నేను చెప్పిన మ్యాటర్ ఇదే. ఇంగ్లీష్ సబ్జెక్ట్లో 2024-25లో ప్రాక్టికల్స్ ప్రవేశపెట్టారు. ఒక్కో సబ్జెక్ట్లో పరీక్ష విధానం మారింది. ఈ ఒక్క సబ్జెక్ట్లో 80 మార్క్స్ థియరీ, 20 మార్క్స్ ప్రాక్టికల్స్ నిర్వహించారు. గతంలో ఇంగ్లీష్ ఫెయిల్ అయిన విద్యార్థులకు ప్రాక్టికల్స్ ఉండవు కనుక వీరికి 100 మార్కులకు పరీక్ష నిర్వహించాలి. ఈ ఏడాది మార్చిలో నిర్వహించిన వార్షిక పరీక్షల్లో ఫెయిల్ అయిన వారికి ఓల్డ్ వర్షన్, రెగ్యులర్ విద్యార్థులకు న్యూ వర్షన్ క్వశ్చన్ పేపర్స్ ఇవ్వాలి. కానీ ఓల్డ్ వర్షన్ ప్రశ్నపత్రాలు ఇవ్వాల్సిన వారికి న్యూ వర్షన్ ప్రశ్నపత్రాలు ఇచ్చారు. ఇది మ్యాటరు. టీజీఆర్జేసీ సెట్కు 74,614 మంది పోటీ. రాష్ట్రంలో 35 గురుకుల జూనియర్ కళాశాలలో 25-26 అకాడమిక్ ఇంటర్ ప్రథమ సంవత్సరానికి ప్రవేశానికి మొత్తం 74,000కు పైగా అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. మే 10న ప్రవేశ పరీక్ష జరుగుతుంది. రేపు మోడల్ స్కూల్లో ప్రవేశ పరీక్ష. ఇక గిరిజన బడుల ఉపాధ్యాయులకు ఏఐ టూల్స్పై శిక్షణ. గిరిజన సంక్షేమ శాఖ పరిధిలోని ప్రాథమిక ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్న 5,560 మంది ఉపాధ్యాయులకు పాఠ్య ప్రణాళిక, బోధనలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్ వినియోగంపై శిక్షణ ఇవ్వనున్నట్టు గిరిజన సంక్షేమ శాఖ తెలిపింది. ఈ నెల 28 నుంచి 30 తేదీ వరకు 6 సెషన్లలో శిక్షణ ఇస్తామని పేర్కొంది. ప్రతి బ్యాచ్లో 350 నుంచి 400 మంది ఉపాధ్యాయులు ఉంటారని, 3 రోజుల్లో 15 బ్యాచ్లకు శిక్షణ ఇస్తామని పేర్కొంది. గౌతమ్ సవాంగ్పై చర్యలు తీసుకోవాలి. ఏపీ న్యూస్ ఇది. వైసీపీ హయాంలో డీజీపీగా పనిచేసిన గౌతమ్ సవాంగ్ అనేక అక్రమాలకు పాల్పడ్డారని, ఆయనపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని ఎమ్మెల్యే బోండా ఉమా కోరారు. చూడండి, ఇక్కడ 2022లో జరిగిన ఏపీపీఎస్సీ పరీక్షలో 162 పోస్టులు అమ్ముకొని దాదాపు 150 కోట్ల కుంభకోణానికి తెరలేపారని ఆరోపించారు. మాన్యువల్గా జరగాల్సిన పరీక్ష ఎవాల్యుయేషన్ను డిజిటలైజేషన్ ద్వారా వైసీపీకి అనుకూలమైన వారికి పోస్టులు కట్టబెట్టారని, ఇందులో భారీగా ముడుపులు ముట్టాయని ఆరోపించారు. డిప్యూటీ కలెక్టర్ పోస్టుకు 2.5 కోట్లు, డిఎస్పీ పోస్టుకు 1.5 కోట్లకు అమ్ముకున్నారని ఆరోపించారు. పరీక్ష రాసిన అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించగా సవాంగ్ కోర్టును కూడా తప్పుదోవ పట్టించారన్నారు. ఈ నోటిఫికేషన్ ద్వారా వివిధ పదవుల్లో ఉన్న 162 మంది నియామకాలు చెల్లవని, 6 నెలల్లో పరీక్షలు మళ్లీ నిర్వహించి నియామక ప్రక్రియను పూర్తి చేయాలని కోర్టు ఆదేశాలు ఇచ్చినప్పటికీ నేటికి అమలు కాలేదని పేర్కొన్నారు. నీట్ సూపర్ స్పెషాలిటీ ఫలితాల విడుదల. నీట్ సూపర్ స్పెషాలిటీ 2025 ఫలితాలను National Board of Examination Medical Sciences శుక్రవారం విడుదల చేసింది. ఏపీ వైద్య విద్యార్థి పొట్లూరి బేబీ శ్వేత పల్మనాలజీ విభాగంలో జాతీయ స్థాయిలో 25th rank సాధించారు. ఇంటర్ విద్యలో తెలుగును నిర్లక్ష్యం చేయొద్దని బోర్డుకు హెచ్సియు తెలుగు ఆచార్యుల వినతి పత్రం అందించారని వార్త ఇవ్వడం జరిగింది. ఆహార శుద్ధి పరిశ్రమలపై ఇక్రిశాట్తో సెర్పు ఒప్పందం. రాష్ట్రంలో 2500 మహిళా స్వయం సహాయక సంఘాలతో ఆహార శుద్ధి పరిశ్రమల ఏర్పాటుకు సాంకేతిక సహకారం అందించేందుకు సెర్పు శుక్రవారం ఇక్రిశాట్తో అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది. ప్రముఖ చిత్రకారుడు తోట వైకుంఠానికి యుధ్వీర్ పురస్కారం. ప్రముఖ చిత్రకారుడు తోట వైకుంఠం 32వ యుధ్వీర్ ఫౌండేషన్ స్మారక అవార్డును ఎంపికయ్యారు. చిత్రకళా రంగంలో ఆయన చేసిన కృషికి ఈ పురస్కారాన్ని ప్రదానం చేస్తున్నట్టు ఫౌండేషన్ చైర్పర్సన్ అరుణా బహుగుణ శుక్రవారం ఒక ప్రకటనలో తెలిపారు. ఈ నెల 30న హైదరాబాద్లో రెడ్ హిల్స్లోని ఎఫ్టీసీసీఐలో జరిగే కార్యక్రమంలో రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ చేతుల మీదుగా అవార్డుతో పాటు ప్రశంసా పత్రం, 1,00,000 రూపాయల నగదు బహుమతి అందజేస్తామని పేర్కొన్నారు. ఇంతటితో ఈరోజు ఉన్నటువంటి న్యూస్ అప్డేట్స్ కంప్లీట్ కావడం జరిగింది. వీడియోని చూసిన వారు లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.